హాయ్! హలో అండి. Welcome back to Sony creation. ఈ వీడియోలో మనం దివాళీకి, కార్తీక మాసానికి యూజ్ చేసే మట్టి దీపాలను పాత వాటిని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. చాలా చాలా యూజ్ అయ్యే త్రీ ఐడియాస్ చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ పాత మట్టి దీపాలను పడేయకుండా ఏ విధంగా మన ఇంటికి రీయూజ్ చేసుకోవాలో చూసేద్దామండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ టిప్ అండి. ఇక్కడైతే నేను రెండు మట్టి దీపాలు తీసుకున్నాను. ఇలాంటి చిన్న సైజు ఉన్న మట్టి దీపాలు. దీని ప్లేస్లో మీరు పెద్ద సైజు ఉంటే కూడా పర్వాలేదండి, అలాంటివి కూడా తీసుకోవచ్చు. జస్ట్ ఇలా రెండు పాత మట్టి దీపాలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ ఒక స్కెచ్ పెన్ తీసుకొని డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. వెనకాలైతే ఈ విధంగా రిటర్న్ చేసి డాట్స్ అయితే చూడండి కింద వైపు ఈ విధంగా చుట్టూరున డాట్స్ అయితే పెట్టుకోవాలండి. అండ్ సైడ్స్లో కూడా చూడండి ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇచ్చి డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. సేమ్ ఇలాగే మరొక మట్టి దీపానికి సేమ్ ఈ విధంగానే డాట్స్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, మనం డాట్స్ ఎలా పెట్టుకున్నామో ఆ విధంగానే మనం హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఒక చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకున్నానండి. చూడండి, ఈ సైజు ఉన్నది చాలా బాగుంటుంది. ఎక్కువగా హోల్స్ పెట్టకుండా జస్ట్ ఇలా చిన్న వాటిని తీసుకొని మనం హోల్స్ పెట్టుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఇలా మనం ట్విస్ట్ చేస్తే చాలండి, చాలా ఈజీగా హోల్స్ అయితే అయిపోతుంది. మీకు కష్టంగా ఉంటే దీపాలను కొద్దిసేపు వాటర్లో డిప్ చేసి అలాగే మనం బయటకు తీసి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ ఈ విధంగా మరొక మట్టి దీపానికి సేమ్ హోల్స్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, అన్నిటికీ హోల్స్ అయితే ఈ విధంగా తయారు చేసుకున్నాను. దీపాలకైతే రెండింటికి తయారు చేసుకున్న తర్వాత దీపాలు అయితే చూడ్డానికి బాగాలేదు కాబట్టి, పాతవి కాబట్టి మనం ఖచ్చితంగా ఈ విధంగా పెయింట్ అయితే అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను రెండు దీపాలకి. ఇక్కడ నేను బ్రైట్ కలర్ అయితే యూస్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది చూడ్డానికి. డార్క్ బ్లూ అయితే చాలా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. డార్క్ బ్లూ అయితే మొత్తం రెండు దీపాలకి బయట మాత్రమే అప్లై చేస్తున్నానండి. లోపలైతే అసలు చేయట్లేదు. మీకు కావాలంటే లోపల కూడా కలర్ అయితే అప్లై చేసుకోవచ్చండి. దీపం లోపల నేను కేవలం బయట మాత్రమే అప్లై చేస్తున్నాను. సేమ్ ఇలాగే రెండు మట్టి దీపాలకైతే పెయింట్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత కొద్దిసేపు ఎండలో ఆరిన తర్వాత ఇక్కడైతే వైట్ పెయింట్ తీసుకుంటున్నానండి. ఇక్కడ ప్లెయిన్లో ఉంది కాబట్టి కొద్దిగా డిజైన్ అయితే వేసుకుంటున్నాను. ఆ హోల్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడైతే జస్ట్ ఇలా నేను డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది చూడ్డానికి. మీకు నచ్చిన డిజైన్స్ అండి, మీకు ఏ డిజైన్ కావాలో డ్రా చేసుకోవచ్చు. జస్ట్ ఇలా నేను ఆ హోల్స్ చుట్టూరున డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. చూడ్డానికి చాలా బాగుంటుంది. మొత్తం ఈ విధంగా సైడ్స్లో ఉన్న అన్ని హోల్స్ చుట్టూ ఈ విధంగా డాట్స్ అయితే మనం పెట్టుకోవాలండి. చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది. సేమ్ ఈ విధంగానే మరొక మట్టి దీపానికి కూడా డాట్స్ అయితే మనం అప్లై చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆరాలండి. ఆరిన తర్వాత మిడిల్లో అయితే ఖాళీగా ఉంది కాబట్టి ఎల్లో పెయింట్ తీసుకొని జస్ట్ ఇలా చిన్న బ్రష్ తీసుకొని ఈ విధంగా లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. చూడడానికి చాలా బాగుంటుంది. ఒక ఆకు షేప్లో మీకు నచ్చిన డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చండి. జస్ట్ ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంది. డార్క్ బ్లూకి కాంబినేషన్ ఎల్లో చాలా బాగుంటుందండి. వైట్ అండ్ ఎల్లో ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను. చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మనం తయారు చేసుకుంది అంటే ఈ విధంగా చుట్టూ ఉన్న ఆకు షేప్లో తయారు పెయింట్తో అప్లై చేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఆరాలండి. చూడండి, చాలా చక్కగా రెండు దీపాలకైతే మనం మొత్తం పెయింట్ అయితే అప్లై చేసుకున్నాము. ఆరిన తర్వాత చూడండి, ఇదైతే రెడీ అయిందనమాట. దీనికి కావాలంటే మీరు మిర్రర్స్ కూడా పెట్టుకోవచ్చండి. చూడడానికి చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి జస్ట్ ఇలా నేను పెయింట్తో అప్లై చేసి వదిలేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలో చూసేద్దామండి. మన ఇంటికి మూడు వందల అరవై ఐదు రోజులు చాలా చాలా యూజ్ అయ్యి ఒక ఆర్గనైజర్ అండి. మనం ఎక్కువగా ధూపం అలాంటివి స్టిక్స్ పెడుతూ ఉంటాము. ఈ విధంగా పాత మట్టి దీపాలతో చాలా ఈజీగా Dhupam Cup అనేవి తయారు చేసుకోవచ్చండి. మనం ఎక్కువగా ఆన్లైన్లో కొంటూ ఉంటాము, వాటికంటే ఇవి చాలా బాగుంటాయండి అండ్ కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా మీకు నచ్చిన డ్రాయింగ్స్ కూడా వేసుకోవచ్చండి. చాలా చక్కగా మనం ఈ విధంగా హోల్స్ పెట్టుకోవడం వల్ల చాలా బాగా ఆక్సిజన్ అనేది లోపలికైతే వెళ్తుందండి. అండ్ ధూపం అనేది ఆరిపోకుండా చాలాసేపు వెలుగుతుందన్నమాట. చూడండి ఎలా ఉందో, చూడడానికి చాలా చాలా బాగుంది. లుక్ అయితే ట్రెడిషనల్ లుక్ అయితే కనిపిస్తుందండి. మనం పాత దీపాలు వాడుతున్నాం కాబట్టి దేవుని దగ్గర వెలిగించకుండా బయట మనం ప్రతిరోజు ధూపం అయితే వేస్తూ ఉంటాము. హాల్లో లేదా బెడ్రూమ్లో అలా వేసేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోండి. చాలా చాలా బాగుంటుంది చూడడానికి అండ్ కలర్ఫుల్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పాత మట్టి దీపాలను పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. మన మనీ కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. చాలా అందంగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫస్ట్ టిప్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే సెకండ్ టిప్లోకి వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే సెకండ్ టిప్ అండి. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను, ఫ్లాట్గా ఉన్నది. తర్వాత ఒక గ్రేటర్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఒక పాత మట్టి దీపం తీసుకొని ఈ విధంగా మనం తురుముకోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. మీకు కావాలంటే కొద్దిసేపు ఎండలో అయితే ఆరబెట్టుకొని ఈ విధంగా తురుముకోవచ్చండి. అది చాలా ఈజీగా ఈ విధంగా పౌడర్ లాగా అయిపోతుందన్నమాట. మొత్తం ఈ విధంగా పౌడర్ అయితే తయారు చేసుకున్నాను అంతా తురిమి. ఈ టిప్ మాత్రం మనకు ప్రతిరోజు యూజ్ అవుతుందండి. చాలా ఎక్కువగానే ఉన్నప్పుడు దీపాలు అయితే మట్టి దీపాలు పాతవి ఈ విధంగా తురుము పెట్టుకోండి, చాలా చాలా యూజ్ అవుతుంది ఈ టిప్ మాత్రం. పౌడర్ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉండాలి పౌడర్ అయితే. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఈ విధంగా హాఫ్ నిమ్మకాయ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. జస్ట్ మనకు ఇంతవరకు కావాలి కాబట్టి జస్ట్ హాఫ్ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆ నిమ్మరసం అయితే వేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను వన్ స్పూన్ అంతా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. మనం వేసుకున్న ఈ పౌడర్ మరియు సాల్టు నిమ్మరసం మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ కొన్ని పౌడర్స్ కొంటూ ఉంటామండి దేవుడి సామాగ్రిని క్లీన్ చేసుకోవడానికి. అవైతే చాలా కాస్ట్ కూడా ఉంటుంది అండ్ అంత రిమూవ్ కూడా అవ్వదు. ఇలాంటి మరకలైతే దేవుడి సామాగ్రిలో ఉన్న మరకలైతే ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎటువంటి స్క్రబ్బర్ అయితే నేను అస్సలు యూజ్ చేయట్లేదండి. జస్ట్ ఇలా చేత్తో అప్లై చేసి క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, రిజల్ట్ చూస్తున్నారు మీరే ఎలా క్లీన్ అవుతుందో. చాలా రోజుల నుంచి క్లీన్ చేయకున్న ఐటమ్స్ కూడా ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నట్లయితే అందులో ఉన్న జిడ్డు, మరకలు మరియు చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఇలా నేను అప్లై చేస్తున్నాను. అప్లై చేసి క్లీన్ చేస్తున్నానండి. చేతిలో అయితే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అదే మనం స్క్రబ్బర్ అయితే యూజ్ చేసే అవసరమే లేదండి. ఆన్లైన్లో కొనకుండా మన మనీ కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా మనం పాత మట్టి దీపాలని యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు పూజా సామాగ్రి అనేది. ఇప్పుడైతే వాష్ చేసి చూపిస్తాను చూడండి ఎలా క్లీన్ అయిందో. చాలా సింపుల్గా నేను కేవలం చేత్తో మాత్రమే క్లీన్ చేశానండి. ఇంత బాగా క్లీన్ అయింది. అదే స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసినట్లయితే ఇంకా చాలా చాలా బాగా క్లీన్ అయ్యేదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా చాలా యూస్ఫుల్. అండ్ ఎలా ఉందో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మూడవ టిప్ అండి, ఇక్కడైతే నేను రెండు పాత మట్టి దీపాలు తీసుకున్నాను. ఈ టిప్ కూడా మనకు చాలా బాగా యూస్ అవుతుందండి. వారానికి ఒకసారి మనం ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా చాలా ఈజీగా ఉంటుంది. మన పని కూడా చాలా తొందరగా అవుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను జస్ట్ ఇలా ఒక మట్టి దీపం తీసుకొని ఈ విధంగా ఒక క్లాత్ మీద పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఒక సుత్తి తీసుకొని ఈ విధంగా అంతా మనం పగలగొట్టుకోవాలండి. చాలా మెత్తటి పౌడర్ చేసుకోవాలి. మనకు ఎంతవరకు అవుతుందో అంతవరకు చాలా కష్టంగా ఉంటుంది మట్టి దీపాలు కాబట్టి పౌడర్ లాగా చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, పౌడర్ అయితే చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ముందుగా ప్లేట్ తీసుకున్నాం కదండి, ఆ ప్లేట్లోనే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఈ పౌడర్ని అయితే, మట్టి దీపం పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ చేయకండి, ఈ విధంగా గట్టిగా ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఇంకొక మట్టి దీపం తీసుకున్నాం కదండి, దాని విధంగా తీసుకొని మిడిల్లో అయితే ఈ పౌడర్ని అంతా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ అంతా యాడ్ చేసుకోవాలి. పైన వరకు ఆ లెవెల్ వరకు మనం ఈ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది మనకు యూస్ చేసేటప్పుడు. మొత్తం ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఒక రోజంతా అలాగే ఉంచినట్లయితే చాలా గట్టిగా అది స్టిఫ్గా ఉంటుందండి, అది బయటకైతే రాదు. మనమైతే ఎక్కువగా దోశ తవ్వ కానీ లేదా చపాతీ తవ్వ కానీ ఖచ్చితంగా క్లీన్ చేస్తూ ఉంటాము. చాలా కష్టంగా ఉంటుందండి. దాన్ని ఖచ్చితంగా వేడి చేసి మనం క్లీన్ చేయాలి. అప్పుడే కానీ అందులో ఉన్న డస్ట్ అంతా రిమూవ్ అవుతుంది అండ్ ఆ మరకలన్నీ రిమూవ్ అవుతాయండి. కానీ అలాగే మనం క్లీన్ చేసినట్లయితే అస్సలు రిమూవ్ అవ్వదు. అలాంటప్పుడు మనం స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము. చాలా చాలా కష్టంగా ఉంటుంది వేడి మీద స్క్రబ్బర్స్ అలాంటివి పెట్టి క్లీన్ చేసేటప్పుడు. ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసి ఈ విధంగా మనం ముందుగా తయారు చేసుకున్న ఈ దీపంని ఈ విధంగా తీసుకొని ఎండిన తర్వాత అండి, బాగా ఎండలో ఆరిన తర్వాతనే తీసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని పైన అయితే చూడండి ఈ విధంగా రుద్దుకుంటున్నానండి.
అదే మనం స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసినట్లయితే ఆ వేడికై మనం క్లీన్ చేసేటప్పుడు మన చేతులైతే ఖచ్చితంగా కాలిపోతాయండి. అలా ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎటువంటి కష్టమైతే కాదు. అంత అందులో కూడా చాలా ఈజీగా అందులో ఉన్న ఆ డస్ట్, ఆ మురికి అంతా రిమూవ్ అయిపోతుందండి. చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు మనకు దోసలు అండ్ చపాతీలు చాలా బాగా వస్తాయి. అందులో ఉన్న ఆ బ్లాక్‌నెస్ అలాగే ఉన్నట్లయితే మనం చపాతీలు, దోసలు అలాగే వేసినట్లయితే అదైతే ఖచ్చితంగా మనకు అనారోగ్యమే అండి. ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా ఈజీగాను ఉంటుంది. అందులో కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా వేడి చేసుకొని మనం క్లీన్ చేసుకున్నట్లయితే పెనం అయితే చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. అందులో ఉన్న ఆ డస్ట్ పార్టికల్స్ మరియు ఆ చిలుము అంతా నీట్‌గా క్లీన్ అయిపోతుందన్నమాట. ఈ టిప్ మాత్రం వన్ మంత్కి ఒకసారి చేసుకున్నట్లయితే చాలా చాలా హెల్దీ అండి. అండ్ దోసలు, చపాతీలు చాలా చాలా బాగా వస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మాత్రం ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్. ఈ విధంగా పాత మట్టి దీపాలను పడేయకుండా ఇన్ని రకాలుగా మనం యూస్ చేసుకోవచ్చండి. మన ఇంటికి రోజువారీ పనులకు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, ఎలా క్లీన్ అయిందో మీరే చూస్తారు. అంతే అండి, చాలా సింపుల్గా ఈ దోశ మరియు చపాతీ తవ్వాని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నెలకొకసారి ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా చాలా ఆరోగ్యం అండ్ చాలా ఈజీగా ఉంటుందండి. ఈ టిప్ వల్ల స్క్రబ్బర్స్ అలాంటివి యూజ్ చేసేటప్పుడు చేతులు కాలకుండా ఈ టిప్ మనం పాటించినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పాత మట్టి దీపాలను పాడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మన ఇంటికి తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.